నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పాల తాలికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా జంతికల గొట్టంలోంచి మనం నొక్కుకుంటూ పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. నేను చెప్పే టిప్స్ కొలతల్ని ఫాలో అయితే మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ పాల తాలికల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి వీటి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా ఒక బౌల్లోకి పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకుని దాన్ని ఒక అర గ్లాసు నీళ్లు పోసుకుని నానబెట్టుకోండి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం అయినా కూడా తీసేసుకోవచ్చు. నానబెట్టుకునే టైం లేకపోయినా పర్వాలేదు, జస్ట్ అలా నానబెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో గ్లాసున్నర దాకా కూడా వాటర్ని పోసుకుని అలానే 2 టీ స్పూన్ల బెల్లం, చిటికెడు ఉప్పు వేసుకుని ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. మనం ఎంత స్వీట్ చేస్తున్నా చిటికెడు ఉప్పు వేస్తే ఆ స్వీట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. వాటరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకుని గ్లాసుడు పొడి బియ్యం పిండిని తీసుకుని దీంట్లోకి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. క్షణాల్లోనే ఇది చాలా దగ్గరికి అయిపోతుందండి, కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇది చూపిస్తున్న విధంగా ఇలా అయిపోయిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఒక్క పెట్టుకున్న పిండి చల్లారే లోపుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లం, పావు గ్లాస్ వాటర్ని పోసుకుని ఈ బెల్లం వాటర్ని బాగా కరిగించుకుని బాగా మరగనివ్వాలి అండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక 2-3 నిమిషాలు అలాగే మరగనిచ్చి తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని చేత్తో మొత్తం అంతా కూడా చపాతీ ముద్దలాగా మెత్తగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసేసుకున్న తర్వాత మామూలుగా అయితే చేత్తో వీటిని తాలికల్లాగా చేసుకుంటాం. ఇక్కడ నేను మీకు డైరెక్ట్గా జంతికల గొట్టంలో ఎలా వేసుకుని చేసుకోవాలో చూపిస్తున్నాను. జంతికల గొట్టంలో ఇలా 3 చిల్లులు ఉన్నది కానీ లేదంటే జంతికలు వేసుకునేది ఉంటుంది చూడండి, ఆ ప్లేట్ని పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం అంతా కూడా ఫిల్ చేసేసుకోండి. గిన్నెలో ఒక టీ స్పూన్ అంత పిండిని అలానే ఉంచేసి పావు గ్లాస్ వాటర్ని పోసుకుని ఉండలు లేకుండా దీన్ని ఈ విధంగా రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాసుడు వాటర్ని పోసుకోండి. కొలతలు అనేది ఒకే గ్లాసుని మెయింటైన్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని ఇది మెత్తగా ఉడికేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
మీరు నానబెట్టుకుంటే వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అండి. ఒకవేళ నానబెట్టుకునే టైం లేకపోతే అది ఉడకడానికి ఇంకా కూడా వాటర్ పడితే గనక ఒక హాఫ్ గ్లాస్ దాకా కూడా వాటర్ని పోసుకుని ఇది ట్రాన్స్పరెంట్గా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. మనం చేత్తో నొక్కి చూస్తే మెత్తగా ఉంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి పాలు వేసుకోవాలండి. 3 గ్లాసుల దాకా కూడా చిక్కని పాలు వేసుకుని ఒక గ్లాసు వాటర్ని పోసుకున్నాను. కొద్దిగా పల్చగా ఉన్న పాలైతే 4 గ్లాసులు కూడా పాలనే పోసుకోండి. 4 గ్లాసులు వేయండి, ఎందుకంటే చల్లారిపోయేటప్పటికి చాలా చిక్కగా అయిపోతుంది కాబట్టి 4 గ్లాసుల పాలని పోసుకుని ఇలా బాగా పాలని మరగనివ్వండి. పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలాగే మరిగించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లోకి టర్న్ చేసుకుని తాలికల్లాగా మనం జంతికల గొట్టంలోంచి ఇలా నొక్కేసుకోవడమే. ఈ విధంగా చేయడం వల్ల మనకి టైము కలిసి వస్తుంది, అలానే శ్రమ కూడా చాలా తక్కువ అవుతుంది అండి. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పూర్వకాలంలో కూడా చేత్తో ఏం నొక్కేవారు కాదండి. చిల్లులు గిన్నె, పెద్ద చిల్లులు గిన్నె ఉన్న తీసుకుని దాంట్లోకి నొక్కుకుంటూ తాలికలు ప్రిపేర్ చేసుకునేవారు అనమాట. ఈ విధంగా పిండి ఏదైతే ఉక్కించి పెట్టుకున్నామో అది అంతా కూడా ఈ విధంగా వేసేసుకోండి. వేస్తున్నప్పుడు బాగా పొడుగ్గా వేసుకుంటే అది ఎలాగైనా కాకుండా కొద్దిగా ముక్క అవుతుంది కాబట్టి ఎంత వీలైతే అంత పొడుగ్గా ఒకే డైరెక్షన్లో ఇలా చూపిస్తున్న విధంగా వేసేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు రానివ్వండి. గరిటెతో అస్సలు కదపొద్దు. ఒకవేళ పైపే నుండిపోతే పైన చూపిస్తున్న విధంగా నొక్కుకుంటే సరిపోతుంది అన్నమాట. తాలికలు వేసిన వెంటనే గనక గరిటె పెట్టి అటు ఇటు తిప్పేస్తే మాత్రం ఇది ఒక పేస్ట్ లాగా తయారైపోతుంది అన్న విషయం గుర్తుంచుకోండి. ఇలా ఇది మరగడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నప్పుడు కూడా పూర్తిగా మూతని క్లోజ్ చేయొద్దు, కొద్దిగా గ్యాప్ ఇచ్చుకోవాలి. అప్పుడు పాలు పొంగకుండా ఉంటాయన్నమాట. పాలు ఒకవేళ మేగల్లా కట్టేస్తే గనక కంపల్సరీ మూత తీసుకుని మేగడ్ని పక్కకు తీసేసుకుని పాలని మరగనివ్వాలి. జస్ట్ ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఇది మరిగిస్తే సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం మిగిలిపోయిన పిండిలో వాటర్ వేసుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని చూపిస్తున్న విధంగా ఒకే చోట కాకుండా అన్ని వైపులకి వేసుకుని కడాయిని అటు ఇటు కలుపుకుని దీన్ని కలుపుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని మరిగించుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం వాటర్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఒక టీ స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుంటూ ఒకే చోట కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇలా బెల్లం వాటర్ వేసుకుంటున్నప్పుడు వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుని పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలానే నేను డ్రై ఫ్రూట్స్ని కూడా నేతిలో వేయించుకుని రెడీగా పెట్టుకున్నానండి, వాటిని కూడా వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత తీసుకుని గరిటెతో చాలా జెంటిల్గా అటు ఇటు బాగా కలిపేసుకుంటే బెల్లం అంతా కూడా దీంట్లోకి బాగా కలిసిపోతుందండి. అప్పటికే కలిసిపోయి ఉంటుంది. ఇంకెక్కడైనా కలవకపోతే ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని నైవేద్యంగా సమర్పించేసుకోవడమే. చూసారు కదండి, ఇంత ఈజీగా టేస్టీగా మనం పాల తాలికల్ని రెడీ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.